హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే సొరకాయ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ సొరకాయ రోటి పచ్చడి అయితే వేడి వేడి రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చేయడం కోసం అయితే ముందుగా పావు కేజీ వరకు సొరకాయనైతే తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, కారానికి తగిన విధంగా పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేయడం వల్ల ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కడాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వన్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఈ పచ్చిమిర్చి ధనియాలనంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని కొత్తిమీరను కూడా ఒక రెండు నిమిషాలు ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోండి. కొత్తిమీర అంతా కూడా చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. సొరకాయ ముక్కల్ని రెండు నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఫ్లేమ్ని లోలో పెట్టి ఫ్రై చేయండి. హైలో పెట్టారనుకోండి మాడుగంటిపోతుంది, మాడిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ సొరకాయని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఆరు నుండి ఏడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, సొరకాయ అంతా కూడా మెత్తగా ఉడికిపోయింది. ఫ్లేమ్ని లోలోనే పెట్టుకుని మనం ఉడికించాం కాబట్టి అడుగు పట్టకుండా మనకి సొరకాయలంతా మెత్తగా కుక్ అయిపోయింది. కాబట్టి ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు వేసుకొని టమాటాలనంతా కూడా బాగా కలుపుకోండి ఒక రెండు నిమిషాలు. ఈ విధంగా టమాటాలనంతా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో మొత్తం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు టమాటాలనంతా కూడా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని అయితే మనం మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని అంతా వేసుకొని అస్సలు వాటర్ యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేయకుండానే వీటిని మనం మిక్సీ పట్టి తీసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మధ్య మధ్యలో ఆ సొరకాయ ముక్కలు అనేవి తగిలితేనే మనకి టేస్ట్ బాగుంటుంది.
మిక్సీ పట్టిన ఈ సొరకాయ పచ్చడిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలు మనం తినేటప్పుడు పంటి కింద మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటికి పోపు వేసుకుందాం. పోపు ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి వేసుకుని ఒక్క నిమిషం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక్క నిమిషం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపు అంతా కూడా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సొరకాయ పచ్చడిలో వేసుకోవాలి. ఒక్కసారి అంతా బాగా కలుపుకోండి. ఈ పోపు అంతా కూడా పచ్చడికి బాగా కలిసేలాగా కలుపుకుంటే మన sorakaya roti pachadi అయితే రెడీ అయిపోయింది. ఈ sorakaya roti pachadi రైస్లో కానీ చపాతీస్లో కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.